హిందువులు తమ ఇళ్ల ముందు తులసి మొక్కలను పెంచడం సర్వసాధారణంగా జరుగుతూ ఉంటుంది. నిత్యం తులసి మొక్కను పూజించుకున్న తర్వాతే తమ దినచర్యను ప్రారంభిస్తూ ఉంటారు. ఇక తులసిలో చాలా రకాలున్నాయి. వాస్తవానికి ముదురాకు ఆకుపచ్చ రంగుతో ఉండే శ్యామ తులసిని ఇంటి ముందు నాటి మనం పూజ చేస్తూ ఉంటాం. తులసిలో మన ఆరోగ్యానికి సహకరించే చాలా గుణాలున్నాయి. తులసి మన రోగ నిరోధక శక్తికి, జీర్ణ వ్యవస్థను మెరుగుపరిచేందుకు, చర్మం, జుట్టు పటిష్టతకు మరెన్నో రకాలుగా మనకు సహాయపడుతుంది. సైంటిఫిక్గా ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది కాబట్టి హిందువులు తప్పకుండా తమ ఇళ్ల ముందు తులసి మొక్కలను పెంచుకుంటారు. అయితే తులసి మొక్క అంటే కేవలం ఒక రకమైన మొక్కే కాదట, వీటిలో చాలా రకాలున్నాయట. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్యామ తులసి, దీనిని కృష్ణ తులసి అని కూడా పిలుస్తారు. కన్నయ్యకు చాలా ఇష్టమైన తులసి మొక్క కాబట్టి దీనిని శ్యామ తులసి అని పిలుస్తారు. రామ తులసి, దీనికి శ్రీ తులసి, లక్కీ తులసి, ఉజ్వల తులసి అనే పేర్లు కూడా ఉన్నాయి. దీని ఆకులు ఆకుపచ్చ రంగులో ఉంటాయి. ముఖ్యంగా ఈ రామ తులసిని పూజకు వినియోగిస్తారు కాబట్టి చాలామంది దీనిని నాటి పూజ చేస్తారు. విష్ణు తులసి, దీనికి తెల్ల పువ్వులు పూస్తుంటాయి. దీనిని చాలా అరుదుగా పెంచుతారు. అడవి తులసి, ఇది అడవుల్లో మాత్రమే కనిపిస్తుంది. పెద్ద ఆకులతో ఉండే దీనికి మతపరమైన ప్రాముఖ్యత కానీ పూజలో వినియోగించడం కానీ జరగదు. అద్భుతమైన ఔషధంగా ఇది పనిచేస్తుంది. ఆఫ్రికన్ తులసి, కేవలం ఆఫ్రికాలో మాత్రమే ఈ తులసి కనిపిస్తుంది. దీని ఆకులు కూడా అడవి తులసి మాదిరిగానే పెద్దగా ఉంటాయి. దీనిని కూడా పూజలో వినియోగించరు, ఔషధాల కోసం మాత్రమే వినియోగిస్తారు. నిమ్మ తులసి, ఈ తులసి ఆకులు నీలం రంగులో ఉంటాయి. దీని ఆకులు చాలా పుల్లగా ఉంటాయి. ఈ తులసిని టీ తయారీలో, ఆహార నాణ్యతను నిర్వహించడానికి మాత్రమే ఉపయోగిస్తారు. చూశారుగా, తులసిలో ఇన్ని రకాలున్నాయట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి raamaraajyam TV YouTube channel.